ఈ ఉగ్రవాదులు పట్టుకున్నారు కదా, వీళ్ళని తవ్వే కొలది తంతున్న కొలది ఎన్నో భయంకరమైనటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. ఇది సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. ఈ సాహిన్ షాహిద్ అనేది చాలా మామూలు వ్యక్తి కాదు. మొత్తం దేశాన్ని నాశనం చేయడానికి దీన్ని ఉపయోగించుకొని చాలా పెద్ద ఉగ్ర కుట్రలే చేయాలని ప్లాన్ చేశారు. ఎవరంటే ముఖ్యంగా దీని వెనకున్నది జైషే మహమ్మద్, అన్సార్ గజ్వత్ ఉల్ హింద్. ఈ రెండు ఉగ్ర సంస్థలు దీనికి ఇచ్చినటువంటి పని ఏంటంటే ఆరు నగరాల్లో ప్రధానమైనటువంటి నగరాలు ఏవైతే ఉన్నాయో భాగ్యనగరం అంటే హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ముంబై, ఢిల్లీ, కోల్కతా, ఈ నగరాల్లో చాలా తీవ్రమైనటువంటి ఉగ్రదాడులు చేయాలి. దానికి madam surgeon operation D six అని పేరు పెట్టారు. మేడం సర్జన్ అంటే ఈ సాహిద్ షాహిన్, అలాగే ఆపరేషన్ డి సిక్స్ అంటే ఆరు నగరాలు. ఈ ఆరు నగరాల్లో కూడా ఢామ్ అనే విధంగా బాంబులు పేలి ఒక ఉద్రిక్తత పరిస్థితులు మొత్తం దేశాన్ని సర్వనాశనం చేసే విధంగా, అంటే ఎర్రకోటలో ఒక వెయ్యి మందిని చంపడం కాకుండా మిగతా అన్ని నగరాల్లో కూడా మిగతా మిగిలిన ఐదు నగరాల్లో కొన్ని వందల మందిని చంపాలని ప్లాన్ చేశారు. అది ఏదంటే డి సిక్స్ అంటే డిసెంబర్లో ఈ ఆరు నగరాలు అన్నమాట. ఎంత దారుణమో చూడండి. ఇంకా జనవరి ఇరవై ఆరును కూడా చాలా మందిని చంపాలని ప్లాన్ చేశారు. ఈ సాహిన్ షాహిద్ గురించి అడిగితే భర్తకేం తెలియదంట, తండ్రికి ఏం తెలియదంట, మిగతా వాళ్ళకి ఏం తెలియదని ఎంత సింపుల్గా చెప్పేస్తున్నారు. ఇది ఈ రోజు నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఇలాంటి ప్లాన్ చేస్తూ ఉంది. రెండు వేల పదకొండులోనే రెండు వేల పన్నెండులోనే విడాకులు ఇచ్చిన తర్వాత తన భర్తకి గత పదిహేను సంవత్సరాలుగా ఈ ఉగ్రవాదంలోనే ఉంది. అంటే ఇప్పుడు ఆవిడకి నలభై మూడు సంవత్సరాలు, తన ఇరవై ఎనిమిదవ ఏట అనుకుందాం మామూలుగా. తన ఇరవై ఎనిమిదవ ఏట మొదలెడితే ఉగ్రవాదంలో ఇప్పటి వరకు తండ్రికి తెలియదు, తల్లికి తెలియదు, తోబుట్టువులకి తెలియదు, ఎవరికీ తెలియదు. ఇంత దారుణంగా జరుగుతుంది మన దేశంలో కుట్రలు. అంటే వాళ్ళ మనసుల్ని ఏ విధంగా చేస్తున్నారో చూడండి. వీళ్ళని ఈ దేశం గురించి ఏదైనా సరే తప్పుగా చెప్పి ఈ దేశం మీద ద్వేషం పెంచితే వెంటనే ఆ నిజమే కదా అన్న విధంగా వీళ్ళు కూడా మారిపోతారు. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశం మీద కనీసం ఒక శాతం కూడా ప్రేమ లేనటువంటి వారు వీళ్ళందరూ. ఇలాంటి వారు మన దేశంలో అవసరమా? మన దేశంకి అవసరమా వీళ్ళు? ఒక్కలే ఇంత కుట్రలు చేస్తే ఇంకెంతమంది ఉన్నారు కదా, వీళ్ళు ఎన్ని కుట్రలు చేసి ఉంటారు మన మీద.